హలో అండి అందరికీ. మేము ఒక హోటల్కి వెళ్ళినప్పుడు ఈ crispycorn తిన్నామండి. చాలా టేస్టీగా అనిపించాయి నాకు. సో నేను చెఫ్ని అడిగాను ఎలా చేశారని అడిగితే వాళ్ళు ప్రాసెస్ చెప్పారు. సేమ్ అదే ప్రాసెస్లో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా స్వీట్ కార్న్స్ తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకోవాలి. వీటిని కడిగి కుక్కర్లో వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, హాఫ్ లీటర్ నీళ్లు పోసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిన స్వీట్ కార్న్ని జాలి సహాయంతో ఒక గిన్నెలోకి వడపోసుకుందాం. ఇప్పుడు ఇందులోకి స్పూన్ బియ్యం పిండి, స్పూన్ మైదా, 1 spoon corn flour, half tea spoon కారం, చిటికెడు ఉప్పు ఇవి వేసి వీటికి కోటింగ్ పట్టుకునేలాగా కలుపుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెం బియ్య పిండి వేసి కలుపుకోవచ్చు. వాటర్ ఏం అవసరం లేదండి, ఇందులో ఉండే తడి సరిపోతుంది. ఇప్పుడు మరుగుతున్న నూనెలో ఈ స్వీట్ కార్న్ వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, అన్ని ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ కారం, చిటికెడు ఉప్పు, పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసి కలుపుకుందాం. చూసారా, వేడి వేడి crispycorn రెడీ అయిపోయింది. వేడి మీద చాలా బాగుంటాయండి ఇవి, చాలా క్రంచీగా ఉంటాయి. స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే మమ్మీ స్నాక్స్ ఏం చేసినావు అని అడుగుతారు కదా, అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెట్టండి. హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.